No birds harmed recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చేసుకున్నట్లయితే ఈ వీడియోలో చిన్న ముసలి గారి ఫామ్ నుండి అద్దిరిపోయే క్వాలిటీ రెండు పెట్టలు రెండు పుంజులు మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. 4 శాలతీలు కూడా భీమవరం జాతికి సంబంధించిన కోళ్ళు ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీలు మాత్రం చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా బాగున్నాయి, చాలా మంచి రంగులు, క్వాలిటీలు చాలా అంటే చాలా బాగున్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, నేను క్లియర్గా చెప్తాను. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. మొత్తం రెండు పెట్టలు రెండు పుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నల్లకట్టు రసంగి పెట్ట, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి పెట్ట, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి డబుల్ బాడీ కలిగిన పెట్ట, సైజు 21 అంగళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 600 గ్రాములు, వయసు వచ్చేసి 9 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్, 9 మంత్స్ అండి. అలాగే ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి 2800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, 2800 రూపీస్గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. పెట్ట మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉంది. రెండవ కోడి వచ్చేసి డేగ పెట్టమారు, భీమవరం జాతికి సంబంధించిన ఫుల్ డబల్ బాడీ, మంచి హెవీ సైజు, కోడిపిల్ల అయితే మంచి కండిషన్లో ఉంది, ఫుల్ తయారైపోయింది, ఇప్పటికిప్పుడైనా సరే కట్టుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. డేగ పెట్టమారు, ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు ఫ్రెండ్స్, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడి. కోడిపిల్ల అయితే బ్రీడింగ్ కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 6900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, 6900 రూపీస్గా చెప్తున్నారు. కోడిపిల్ల ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చిన పెద్ద అమౌంట్ కట్టుకునే కోడిగా బ్రదర్ మనతో నమ్మకంగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మూడో పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాస్ ఫ్రెండ్స్, నల్లకట్టు అబ్రాస్ అండి. ఇది కూడా పెట్ట మంచి వాటం, మంచి సైజు, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సైజు కూడా 22 అంగళాల వరకు ఉంటుంది. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. ఒకసారి గుడ్లు పెట్టింది, రెండోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధమవుతుంది. పెట్ట అయితే ఫుల్ హెవీ సైజు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వాటం కానీ సైజు కానీ రంగు కానీ చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 3900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, 3900 రూపీస్గా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి సేతువ పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఎందుకంటే ప్రతిరోజు నేను మీ ముందుకు ఎలాంటి కోళ్ళు తీసుకొని రావాలనుకుంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయ్యి సపోర్ట్ చేస్తేనే నేను మీ ముందుకు రాగలుగుతాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో కింద చూసుకొని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి చివరగా 2 టాప్ క్వాలిటీ, చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన, ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చినా పెద్ద అమౌంట్లో కట్టుకునే కోడండి. దీని ఇసుర్లు కూడా చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలకి దగ్గరలో ఉందని చెప్తున్నారండి. 100 గ్రాములు అటు ఇటు 3 కేజీలుగా చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 10 నెలల వయసు కలిగిన కోడి ఫ్రెండ్స్. సంక్రాంతికి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. కోడిపిల్ల ఇది కూడా మంచి టైట్గా బిగిసింది, చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 4900 రూపాయలు మాత్రమే. సేతువా కాస్ట్ వచ్చేసి 4900 రూపీస్గా చెప్తున్నారు. ఇకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫార్మ్స్ నుండి ఈ పుంజుల్ని పెట్టల్ని అయితే మేము ముందుకు తీసుకుని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మ్యాక్సిమం బల్క్గా తీసుకోవడానికి ప్రయత్నించండి. 4 కలిపి తీసుకుంటే భారీగా డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. కావాల్సిన వారు మాత్రమే చిన్న ముసలి గారి ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends. జై శ్రీరామ్.